నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వాస్తు అనేది ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో మనందరికీ తెలిసిందే. అయితే ఏది నమ్మాలో తెలియక కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సౌత్ ఎంట్రన్స్ అనగానే బెంబేలెత్తిపోతుంటారు, భయపడిపోతుంటారు. ఒకవేళ రెంట్లో ఉంటే ఓకే, మారిపోతా మారిపోయే ఆస్కారం ఉంటుంది. ఒకవేళ సొంత ఇల్లు అయితే ఎవరైనా సౌత్ ఎంట్రన్స్ వెళ్ళకూడదు, సౌత్ ఎంట్రన్స్ ఉండకూడదు అని అంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియని అగమ్య గోచరంలో ఉంటారు సార్. అసలు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. సో బట్ నార్త్ ఎంట్రన్స్ అని, ఈస్ట్ ఎంట్రన్స్ అని ఇలాంటి ప్రిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. మీ మాటల్లో చెప్పండి సార్, వాస్తుకి ఈ ఎంట్రన్సెస్ అనేది ఎంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది?
అంటే ఇంట్రెస్ట్ ఎక్కువయ్యే కొలిది, క్వశ్చన్స్ లోపల ఎక్కువయ్యే కొలిది, చెప్పేవాళ్ళు ఎక్కువైపోయి నెంబర్ ఆఫ్ వచ్చేస్తున్నాయి. అసలు ఒరిజినల్గా వాస్తు గురించి మాట్లాడుకున్నప్పుడు పూర్వం పూర్వం రోజుల్లో, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ రాకముందు వాస్తు పరిస్థితి ఏంటి?
రైట్.
అప్పుడు వాస్తు అసలు వాస్తు రాసినప్పుడు అసలు పెంకుటిల్లే లేవు. ఫస్ట్ ఫస్ట్ అంటే మనకు వేదం నుంచి వచ్చి తద మొదలుపెట్టినప్పుడు అసలు వాస్తులు ఎలా రాశారు? మండువాలో వీళ్ళు ఫైవ్ ఎలిమెంట్స్, పంచభూతాలు. అంటే ఒక ఇంట్లో గాలి, నీరు, వెలుతురు, ఆకాశము, భూమి, ఈ ఈ ఐదు పర్ఫెక్ట్గా ఉండాలి. అష్టదిక్పాలకులు, అష్టదిక్కులు బాగుండాలి. ఇది వాస్తు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కడైనా మీరు మరి వాస్తు వెతికినప్పుడు దీన్ని ఏమంటారు, మల్టిపుల్ భవనాల గురించి ఎక్కడన్నా ఉందా మీకు? ఈ ఫైవ్ ఎలిమెంట్స్, ఎనిమిది దిక్కులు, వీటి గురించే ఉంటుంది వాస్తు గురించి. బేసిక్ వాస్తు అంతే. వాస్తు అంటే బేసిక్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ట్రావెలింగ్, తూర్పు నుంచి పడమరకి, ఉత్తరం నుంచి దగ్గర దక్షిణానికి దాని ట్రావెలింగ్ ఉంటుంది. ఆ వేవ్స్ పాస్ అవుతూ ఉంటాయి. దానికి ఆటంకాలు కలగకుండా ఇంటిని కట్టుకోవాలి.
స్పేస్ ఇవ్వాలి. Right sir.
చుట్టూ అంటే ఇంటి చుట్టూ కాంపౌండ్ వాలు, దానికి దక్షిణానికి తక్కువ ఉండాలి తిరిగే దారి, ఉత్తరానికి ఎక్కువ ఉండాలి, పడమరకి తక్కువ ఉండాలి, తూర్పుకి ఎక్కువ ఉండాలి. ఈ రెండు కలిస్తే ఈశాన్యం అనేది ఏర్పడదు, అది ఎక్కువ ఉంటుంది. అంతేగా దక్షిణం నుంచి నువ్వు పడమరకి పైకి వెళ్ళినప్పుడు ఒక వాలు, పడమ ఉత్తర ఉత్తర వాయువ్యం నుంచి నైరుతికి వెళ్ళినప్పుడు ఒక వాలు కలిస్తే అది నైరుతి మూల అవుతుంది. అక్కడ చందు ఏదైతే ఉందో అది చిన్నది ఉండాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా మీరు తూర్పు ఎక్కువ వదులుకున్నారు, ఉత్తరం ఎక్కువ వదులుకున్నారు, రెండు జాయింట్ అయినప్పుడు ఈశాన్యం పెరుగుద్ది. అంటే ఈశాన్యం పెరిగింది అంటే సంపద ఎక్కువ ఉంటుంది.
బాగుంటుంది అని ఫీల్ అవుతుంటారు.
ఇది బేసిక్. ఇక్కడ లా ఇక తర్వాత కన్స్ట్రక్షన్కి వచ్చినప్పుడు ఈ పాయింట్లు అంటే మూడు అడుగులు పడమరకి వదిలేస్తే నాలుగు అడుగులు ఐదు అడుగులు కొంచెం ఎక్కువ వదులుకోవాలి కాబట్టి తూర్పు వదులుతారు. అలాగే దక్షిణానికి మూడు అడుగులు, ఉత్తరానికి ఆరు అడుగులు. ఈ మిగతాది లోపల ఏదైతే ఉందో అది సెంటర్ ఆఫ్ హౌస్ అవుతుంది.
అక్కడ అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారు.
అక్కడ కన్స్ట్రక్షన్స్, ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాంట్లో వాస్తు పురుషుణ్ణి పడుకోబెట్టారు.
ఓకే.
ఆ వాస్తు పురుషుని పడుకోబెట్టి శంకుస్థాపన అనేది ఆయన నాభిలో చేయమన్నారు.
ఓకే.
అంటే ఈ అష్ట దిక్పాలకులు పంచభూతాలు కూడా నీకు ఆ శంకుస్థాపన అంటే శంకువు అనేది ఒక వస్తువు, దాన్ని పెట్టి దానికి ఒక చిన్న గదిలా కట్టేసి పైన నువ్వు కన్స్ట్రక్షన్ చేసేసుకుంటే నీకు వాస్తు ఇబ్బందులు అనేవి ఉండవు. ఎందుకంటే మొత్తం వాస్తుకు సంబంధించిందంతా ఆ శంకులో ఉంది, అది బ్యాలెన్స్ చేసేస్తుంది. ఇప్పుడు అది జరగట్లేదు. శంకుస్థాపన అనేది ఈశాన్యం మూల ఒక చిన్న గొయ్యి తవ్వేసి వడ్లేసేసి ఇవన్నీ చేసేస్తున్నారు. అది వాస్తు కాదు, శంకుస్థాపనే కాదు. కాబట్టి ఆ ఇంట్లో ఏదైతే చెడు నెగిటివ్ జరుగుతుందో అది పడదు, దిక్కు పడదు. అమ్మ ఒకే ఇంట్లో ఒకే పేరుతో అందరూ ఉండరుగా.
అవును.
ఇక్కడ వర్గు వర్గులు అంటే తా వర్గు, పా వర్గు, యా వర్గు, వర్గును బట్టి దిక్కులు నిడదీయడం జరిగింది. కొంతమందికి ఉత్తరం పడుద్ది, కొంతమందికి దక్షిణం పడుద్ది, కొంతమందికి పడమర పడుద్ది, కొంతమందికి తూర్పు పడుద్ది. ఇవి నాలుగు. ఒకే వర్గు పేర్లు ఉన్న వాళ్ళు ఒకే ఇంట్లో ఉండరు. అంటే ఇప్పుడు తావర్గు ఉంటే అందరూ తూర్పు ఈశాన్యంలోంచి తిరగాలి. ఒకే ఇంట్లో నలుగురు ఆ అదే పేరుతో ఉంటారా?
ఉండరు కదా,
ఉండరుగా. నెంబర్ ఆఫ్ పేర్లు ఉంటాయి. ఒకళ్ళకి దక్షిణం పడితే వాళ్ళకి ఉత్తరం పడితే, ఒకరికి ఉత్తరం పడితే ఇంకొకరికి తూర్పు పడితే, ఇలా ఉన్నప్పుడు
అందరికీ ఒక్కొక్క ఎంట్రన్స్ పెట్టలేరుగా.
పెట్టలేరుగా. మనకి ఇక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ ట్రావెలింగ్ అది ఆ ట్రావెలింగ్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం బేసిక్.
Right sir.
అసలు ఫస్ట్ ఇదంతటికే స్టార్టింగ్ మూలమే శంకుస్థాపన, అదే పర్ఫెక్ట్గా జరగట్లే. ఇవి ఇక నుంచి అన్నా చేసుకునే వాళ్ళు పర్ఫెక్ట్గా శంకుస్థాపన అనేది పర్ఫెక్ట్గా శాస్త్రీయంగా చేసుకోవాలి. లేదు ఇప్పుడు జరిగిపోయింది, జరిగిపోయిన దానికి ఏం చేయాలి అంటే వాస్తు దోషం. అంటే ఇప్పుడు మీరు అడిగినట్టు దక్షిణం గురించి ఎక్కువ భయపడుతున్నారు.
భయపడు.
భయపడాల్సిన పని ఏమీ లేదమ్మా, ఏమీ పర్లా.
దక్షిణం ఎంట్రన్స్ ఉన్నా పర్వాలేదా?
దక్షిణానికి అధిపతి కుజుడు, దక్షిణ ఆగ్నేయానికి శుక్రుడు. అక్కడ ఆ ఇంట్లో స్త్రీ ఉంటుందిగా, ఆ ఇంటి యజమానురాలు స్త్రీ ఉంటుంది కదా, ఉండాలి కదా. దక్షిణ ఎంట్రన్స్ ఆవిడకి సంబంధించింది, తూర్పు ఎంట్రన్స్ ఈశాన్యం, తూర్పు తూర్పు ఈశాన్యానికి ఉంటుంది, అలాగే ఉత్తర ఈశాన్యానికి ఉంటుంది. ఇప్పుడు దక్షిణంలోంచి ఎంటర్ అయినప్పుడు తూర్పు ఈశాన్యము ఉత్తర ఈశాన్యము బ్లాక్ చేయబడి ఉంటాయి, అక్కడ గుమ్మాలు ఉండవు. అంటే ఈశాన్యం బ్లాక్ అయి ఉంటుంది వాళ్ళ ఇంట్లో, అదేం ఇబ్బంది ఏం కాదు. అది అంటే గుమ్మం పైకి ఉందా అంటే దక్షిణానికే ఉందా పూర్తిగా, దక్షిణ ఆగ్నేయానికి ఉందా లేకపోతే దక్షిణ నైరుతికి ఉందా చూసుకోవాలి.
చూసుకోవాలి. ఓకే.
అంటే అటు కరెక్ట్గా సెంటర్కు ఉన్నా కొంచెం చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. అవి మనం రెగ్యులర్గా ఇంట్లో చేసే పూజా కార్యక్రమాలు వాటితోటి మనం ప్రొడ్యూస్ చేసే పాజిటివ్ ఎనర్జీ వాటిని నిర్వీర్యం చేస్తూ ఉంటుంది మనకు. అందుకనే పూజ అనేది పెట్టారు ప్రతి ఇంట్లో. సంవత్సరానికి ఒకసారి యాగం యజ్ఞం చేయడం ద్వారా అందులోంచి వచ్చే శక్తి, పాజిటివ్ ఎనర్జీ ఆ ఇంటి వాస్తును కూడా మారుస్తూ ఉంటుంది.
Right sir.
అంటే భయపడాల్సిన పని అయితే లేదు, అది వాళ్ళకి పడద్దే వీళ్ళకి పడద్దే కాదు. ఒరిజినల్గా ఏంటంటే మీరు గుమ్మంలోంచి బయటకు వచ్చి, సింహద్వారంలోంచి బయటకు వచ్చి రోడ్డు ఏదైతే ఎక్కుతున్నారో అది మెయిన్ ఇంపార్టెంట్. కొంతమందికి తూర్పు రోడ్డు ఉండి ఇంట్లోకి ఆగ్నేయంలోంచి అలా బయటకు వెళ్తారు, లోపలికి వెళ్తారు ఇంట్లోకి, అవి పెద్ద లెక్కలోకి రాదు. ఇది మెయిన్ ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్.
Right
అలాగే మీరు దక్షిణ ఆగ్నేయంలోంచి ఇంట్లోంచి బయటకు వచ్చి మీరు రోడ్డు మీదకి ఎలా వస్తున్నారో చూసుకోండి. ఇబ్బంది అంటే ఏం లేదమ్మా, సడన్గా బయటకు వస్తే ఏదైనా యాక్సిడెంట్ జరగచ్చు. డైరెక్ట్ గదిలోంచి ఒకేసారి రోడ్డు మీదకి అడుగు పెట్టేస్తే ఏదైనా వెహికల్ వస్తుంది. అందుకని కొంచెం మనకు స్పేస్ ఇచ్చి బయటకు రావడం, ఇవన్నీ వాస్తు అంటే మనల్ని ఉద్ధరింపడానికే తప్ప భయపెట్టడానికి కాదు.
రైట్
మనకి కోరికలు ఎక్కువైపోయినాయి కాబట్టి చాలా ఇబ్బంది పడిపోతున్నాం అంతే.
right
భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు, అందరికీ ఒకే వరకు జరగాల్సిన అవసరం లేదు. ఒకవేళ గ్రౌండ్ ఫ్లోర్ ఉండి ఇంతకుముందు జరగలేదు అనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అవి కూడా రెక్టిఫై అవుతాయి. అంటే ఇప్పుడు మనకి చాలా రకాల వాస్తు రెమెడీస్ చాలా వచ్చేసినాయి. ఎనర్జీ వాస్తు అని చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా మాట్లాడుతున్నారు. ఫెంగ్షుయి వాస్తు, ఎనర్జీ వాస్తు, జియోపతిక్ వాస్తు, ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్. అంత అవసరం లేదు. మెటల్స్ని ఏదో డిక్ చేయడం ద్వారా అని చాలా చేసేస్తున్నారు. అవన్నీ కూడా
అవును, స్టిక్ చేస్తూ ఉంటారు కూడా, గోడలకు కూడా స్టిక్ చేస్తూ ఉంటారు మెటల్స్ని.
అవి పిరమిడ్స్ని స్టిక్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది.
అవును.
అంటే చూసుకోండి, అంటే మనం విపరీతంగా ఖర్చు పెట్టేయడం ద్వారా కొత్తగా ఏమీ జరగదు. ఇక్కడ వాస్తు అనేది పర్సనల్. నీ ఒంట్లో వాస్తు బాగుంటే నీ ఇంట్లో వాస్తు ఆటోమేటిక్గా దానికి అది సరిపెట్టేసుకుంటుంది. నీ ఒంట్లో లోపల వాస్తు బాగోకుండా అంటే ఆ ఏవైతే ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయో ఫైవ్ ఎలిమెంట్స్ ఇంట్లో ఉన్నాయి, నీ ఒంట్లో ఉన్నాయి. అష్టదిక్పాలకులు నీ ఇంట్లో ఉన్నారు, నీ ఒంట్లో ఉన్నారు. నువ్వు వాళ్ళని ఇక్కడ బాగు చేసుకో, అక్కడ ఒకవేళ ఇబ్బందిగా ఉన్నా అవి అక్కడికక్కడే రెక్టిఫై అయిపోతాయి. భయపడాల్సిన పని అయితే లేదు.
Right sir.
నీ ఈ దిక్కు నీకు పడద్దు, ఈ దిక్కు నీకు పడదు, అలాంటి ఇబ్బందులు ఉండవు.
Right
వాస్తు అనేది మన ఒంట్లో ఉంది, దాన్ని బాగు చేసుకుంటే సరిపోద్ది.
రైట్ సార్. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది, ఇంట్లోనే ఉంటున్నారు, శంకుస్థాపన కరెక్ట్గా చేయలేని పరిస్థితి ఉంటుంది, వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాల్సి ఉంటుంది సార్?
సంవత్సరానికి ఒకసారి మహాసౌర హోమం చేయించుకోమన్నమ్మా. మహాసౌర హోమం చేస్తే అంటే సూర్యుడు అధిపతి, అరుణ పారాయణం సౌర పారాయణం చేసి మహాసౌర హోమం చేస్తారు. ఆ స్వామికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ మంత్రాలు ఉన్నాయి ముప్పై ఏడు. వాటిని హోమం చేయడం ద్వారా ఆ వాస్తు దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. కంపల్సరీ ప్రతి సంవత్సరం చేయించుకోవాలి. ఎవరో ఒకరు బర్త్డేనో లేకపోతే ఏదో పెళ్లి రోజు ఏదో మనం వేదికగా చేసుకుని కంపల్సరీ ప్రతి సంవత్సరం ఆ ఇంట్లో వాస్తు ఇబ్బందులు వస్తున్నాయి, ఇబ్బంది పడు పడుతున్నాం అనుకున్న వాళ్ళు పాజిటివ్ అయిన వైబ్రేషన్స్ని క్రియేట్ చేసే వస్తువులు పెట్టుకోవడం, మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పినట్టు యంత్రాలు పెట్టుకోవడం, చిన్న చిన్న యంత్రాలు ఉంటాయి, మరి ఏకంగా లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం అయితే లేదు.
సంవత్సరానికి ఒకసారి.
కంపల్సరీ సంవత్సరానికి ఒక హోమం చేసుకోవాలి.
Right sir. And అలాగే అపార్ట్మెంట్ కల్చర్ అనేది కూడా పెరిగిపోయింది కదా. అసలు అపార్ట్మెంట్ మామూలుగా కొనేసుకుంటారు వాళ్ళు, ఏ శంకుస్థాపన పూజ చేశారో ఎవరికి ఏం తెలియని పరిస్థితి అయితే ఉంది సార్.
తెలీదు తెలీదు.
అలాంటి వాళ్ళు ఎలా ఎలా సార్? ఒకవేళ ఏమైనా నెగటివ్ ఎనర్జీ ఉందంటే కూడా వాళ్ళు కూడా
అపార్ట్మెంట్ అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లోనూ ఎక్కడో చేసుకుంటే మంచిది. మీ ఇంట్లో అంటే సీలింగ్లు అవి క్లోజ్ అయిపోయి ఉంటాయి. హోమం అయితే కంపల్సరీ అక్కడ మీరు చేస్తే మీతో పాటు పది మందికి కూడా మంచి జరుగుద్ది.
సో నెగటివ్ ఎనర్జీ ఉంది అనుకుంటే
హండ్రెడ్ పర్సెంట్ హోమం, హండ్రెడ్ పర్సెంట్ హోమం చేస్తేనే నెగిటివ్ డిజాల్వ్ అవుతుంది. అంటే కొన్ని దైవిక వస్తువులు చెప్పాను కదా మీకు, ఆ వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం ద్వారా మీ వరకు మీకు ఉపశమనం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది.
right sir,
దీనికోసం ఏకంగా విపరీతంగా ఆలోచించి మాత్రం ఇబ్బంది పడకండి, ప్రతిదానికి పరిహారం ఉంది.
right right
అంటే అపార్ట్మెంట్ కల్చర్లోకి వెళ్ళి పైకి వెళ్ళే కొలది కూడా గ్రావిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా స్ట్రక్చరల్ వాస్తు కింద గ్రౌండ్ వరకే ఉంటుంది, పైకి వెళ్ళే కొలది దాని ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. భయపడాల్సిన పని అయితే ఏమి ఉండదు.
right
ఇప్పుడంతా మనకి towers nineteen flo floors, ten floors, twenty floors, భయపడాల్సిన పని అయితే లేదు. ఎక్కువ ఎవరో ఇబ్బంది పడకండి, ఏం కాదు.
right sir. And ఇంకొక పాయింట్ ఈ వాస్తు దాంట్లోనే సార్, వీధిపోటు. వీధిపోటు ఉన్న ఇళ్లలో కూడా రెంట్కి దిగడానికి కూడా చాలామంది రారు, అయ్యో వీధిపోటు ఉంది వద్దు అని అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు సార్?
అదే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ పాసింగ్, తూర్పు నుంచి పడమరకి, ఉత్తరం నుంచి దక్షిణానికి, ఇంతే కదా. ఇక్కడ మొత్తం మనకి ఎనిమిది దిక్కులు, అందులో నాలుగు దిక్కులు వీధిపోట్లు ఇబ్బందికరంగా ఉంటాయి. తూర్పు ఆగ్నేయం వీధిపోటు ఇబ్బంది.
అంటే ఎలా ఎలా చూడాలి సార్? సామాన్య మా లాంటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి సార్, అర్థం కాదు.
మీరు అంటే మనం ఒక బ్లాక్ తీసుకున్నామమ్మా, ఇది స్థలం అనుకుందాం, ఇది తూర్పు, ఇది దక్షిణం, ఇది ఉత్తరం, ఇది పడమర.
తూర్పు, పడమర,
ఇప్పుడు ఇక్కడ నుంచున్నాం, ఇది మనకి కిచెన్ అవుతుంది కదా, ఆగ్నేయం, ఇది ఆగ్నేయం అయింది, ఇక్కడ కిచెన్ ఉంది. దీనికి ఎదుర్కొన్న ఏదైనా వీధి రన్ అవుతూ కనిపించింది అనుకోండి, ఇది తప్పు.
తప్పు, ఓకే
ఓకే, అలాగే ఇక్కడ వీధి తగులుతుంది, ఇది దక్షిణం ఆగ్నేయం, దక్షిణాగ్నేయానికి వీధి పోటు ఉంటే మంచిది.
ఓకే
ఓకే, అంటే ఇది సెంటర్ చేసుకుంటే ఇటు కిందకుంటే, ఇటు పైకుంటే దక్షిణ నైరుతి అవుతుంది, ఇది తప్పు.
ఓకే.
ఇది ఇంటి యజమాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది తూర్పు ఆగ్నేయం ఇంటి యజమానురాలు మీద చూపిస్తుంది. అలాగే పడమరలోకి వచ్చినప్పుడు కూడా సేమ్, మళ్ళీ ఇక్కడ నైరుతిలో పడమర నైరుతిలో వీధి వెళ్తూ ఉంటే ఇబ్బంది, పడమర వాయువ్యంలో వీధిపోటీ అభివృద్ధి అభివృద్ధి.
పోటు ఉంటే అభివృద్ధి,
అలాగే ఉత్తర ఈశాన్యం, ఉత్తరం వైపు ఈశాన్యం వైపు ఉంటే మంచిదే, అభివృద్ధి, ధన అభివృద్ధి ఉంటుంది. ఉత్తర వాయువ్యంలో ఉంటే వీధిపోటు తప్పు ఉంటుంది.
రైట్, అంతే. ఇవి జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది.
అంతే, జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఒకవేళ అలా ఉన్నాయి అన్నప్పుడు కూడా వాటికి మనం పరిహారాలు ఉన్నాయి, చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఇప్పుడు ఆ వీ జనరల్గా ఏంటంటే మనం రోడ్లు ఫాలో అయిపోతూ తీస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఆ ఇంటిని వదిలేస్తే, అంటే ఇప్పుడు రేట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ స్థలం వాల్యూ కోటి రూపాయలు రెండు కోట్లు ఉన్నప్పుడు దాన్ని వదిలేయడం ఇష్టం లేక కన్స్ట్రక్ట్ చేసేస్తారు.
అవును,
కానీ చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ బాగాలేదు కాబట్టి, అంటే ఎవరికైతే టైం బాగుండదు, ఎవరి ఒంట్లో అయితే వాస్తు బాగుండదు, నా లోపల చెప్పాను కదా ఇన్నర్ వాస్తు బాగాలేదో అవుటర్ వాస్తు బాగాలేని ఇంటికి వెళ్తాం, నెగిటివ్ నన్ను అట్రాక్ట్ చేస్తుంది, ఆ నెగిటివ్ నేను అనుభవించాలి, కర్మను అక్కడ అనుభవింప చేస్తుంది.
రైట్.